Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే ఆయన స్టోరీస్ని మరో ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. శ్రీధర్ గారు అస్సలు దాన్ని యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మీరు కనుక ఆయన స్టోరీస్ని ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 173వ భాగం. ఈ సంజయ్ బారి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు. రోజు రోజుకి అతని ప్రవర్తన మితిమీరిపోతుంది. ఏం చేయాలి అనుకుంటూ శ్రావణి ఆలోచిస్తుంటే, ఏమైంది శ్రావణి, అలా ఉన్నావేంటి అంటూ వచ్చాడు నివాస్. ఏం లేదు, కాస్త హెడేక్గా ఉంది. అయితే సరదాగా అలా కాసేపు తిరిగొస్తుందాం పదా, హెడేక్ మొత్తం తగ్గిపోతుంది. లేదు, నాకు రావాలని లేదు. ఎందుకు? ప్లీజ్ నివాస్, నాకు ఇంట్రెస్ట్ లేదు అని వెళ్ళిపోతుంటే, మమ్మీ నాకు పిజ్జా కావాలి వెళ్దాం అన్నాడు బాబు. డాడీ తీసుకెళ్తాడు వెళ్ళు నాన్న, నాకు హెడేక్గా ఉంది. డాడీ సరిగా తినిపించడు మమ్మీ, నువ్వు రా అని గోముగా అడుగుతుంటే, అది కాదు నాన్న, నాకు పిజ్జా కావాలి. డాడీని ఆర్డర్ పెట్టమని చెప్పనా? వద్దు, నాకు గేమ్స్ కూడా ఆడుకోవాలనుంది అంటూ మొండికేయడంతో వాళ్ల వెంట బయటికి వెళ్ళక తప్పలేదు శ్రావణికి. సంజయ్ ఎవరినో కలవడానికి వెళ్తున్నాడు, అందులో సందేహం లేదు. కానీ అదెవరో చెప్పట్లేదేంటి, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని అనుకున్న సరయు ఇదే టైంకి ఇంటికొచ్చిన సంజయ్ శ్రావణి వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుని వచ్చిన వెంటనే రెడీ అయి వాళ్ల కోసం బైక్ తీసుకుని బయలుదేరాడు. ఇప్పుడే కదా వచ్చాడు, అప్పుడే ఎక్కడికి వెళ్తున్నాడు అనుకుంటున్న సరయు అతనికి అనుమానం రాకుండా మరో కారులో బయలుదేరింది. అదొక పెద్ద మాల్లో పిజ్జా హట్టికి తీసుకెళ్లాడు నివాస్. ఎందుకు ఇంత దూరం నీ తీసుకొచ్చావు నివాస్, అక్కడే వెళ్ళేవాళ్ళం కదా. వెళ్ళొచ్చు, కానీ వీడు గేమ్స్ కూడా కావాలన్నాడుగా, అందుకే తీసుకొచ్చాను అంటూ ముగ్గురికి పిజ్జా ఆర్డర్ చేస్తే ఒక టేబుల్ దగ్గర కూర్చున్నారు ముగ్గురు. పెద్ద మాల్ అవ్వడంతో ఆర్డర్ వచ్చేలోపు అటు ఇటు తిరుగుతూ బాబు ఆడుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పు, ప్రాబ్లం ఏంటి శ్రావణి అని అడిగాడు నివాస్. మురిపెంగా వాణ్ణి చూసుకుంటున్న శ్రావణి, ప్రాబ్లమా? ప్రాబ్లం ఏంటి నివాస్? ఎవరికి అబద్ధాలు చెప్తున్నావు? నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? అలాంటిదేమీ లేదు.
నువ్వేమీ లేదంటే నమ్మేంత పిచ్చోణ్ణి కాదు నేను. ఏదో ఉంది. ఈ మధ్య సైబర్ కేసెస్ ఎక్కువయ్యాయి. తెలియకుండా ఎవరైనా కాల్ చేస్తూ మిస్బిహేవ్ చేయడం కొన్ని చేస్తున్నారా? నాకు చెప్తే ఏమైనా చేస్తానని బెదిరిస్తున్నారా అని సీరియస్గా అడిగాడు నివాస్. అలాంటిదేం లేదు నివాస్. మరెందుకు ఇలా ఉంటున్నావు? అబ్బా, ఏం లేదని చెప్తున్నాను కదా. ఈ మధ్య కాస్త నీరసంగా ఉంటుంది అంతే, అంతకుమించి ఏం లేదు అంటూనే బాబు దగ్గరికి వెళ్ళి వాడికి నచ్చినట్టుగా ఆడిస్తుంటే టేబుల్ మీద ఉన్న సాస్ బాటిల్ని చిన్నగా ట్యాప్ చేస్తూ, నాకే అబద్ధాలు చెప్తున్నావా శ్రావణి, నువ్వేంటో నాకు తెలీదా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు నివాస్. వీళ్ళొచ్చిన కాసేపటికి అక్కడికొచ్చిన సంజయ్ తలకి క్యాప్, మొహానికి మాస్క్ పెట్టుకుని వీళ్ళని వెతుక్కుంటూ అన్ని ఫ్లోర్స్ అప్ అండ్ డౌన్ చేస్తుంటే తన వెనకే వచ్చిన సరయు కూడా ఎవరిని వెతుకుతున్నాడు వీడు, ఒక ఫోన్ చేస్తే వాళ్ళెక్కడున్నారో తెలుస్తుంది కదా అనుకుంటూ అతనెవరి కోసం వెతుకుతున్నాడో అర్థం కాక పరుగులాంటి నడకని అందుకోలేక అతని వెనకే పరుగులు పెడుతుంది. ఎక్కడో లాస్ట్ ఫ్లోర్లో ఫుడింగ్ సెక్షన్ దగ్గర ఇద్దరు ఏదో మాట్లాడుకుంటూ బాబుకి పిజ్జా తినిపిస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత్యం చూస్తున్న సంజయ్కి తెలియని అసహనంగా అనిపిస్తుంటే వాళ్ళకి కనిపించకుండా పక్కకి తప్పుకున్నాడు. అతని వెనకే వచ్చిన సరయు సడన్గా జనాల్లో కలిసిపోయి మాయమైన సంజయ్ని వెతుక్కుంటూ, ఇప్పుడే కదా వచ్చాడు, అప్పుడే ఎక్కడికి వెళ్ళిపోయాడు అని అతన్ని వెతుకుతుంది. డాడీ, పిజ్జా ఓవర్, గేమ్స్ ఆడదాం. శ్రవణి, నువ్వు కూడా వస్తావా? లేదులే నివాస్, నాకు ఆ సౌండ్స్కి చిరాగ్గా ఉంటుంది, మీరు వెళ్ళండి, నేను ఇక్కడ వెయిట్ చేస్తుంటాను అనడంతో, ఓకే, ఒకదానివి బోర్ కొడితే ఫోన్తో టైంపాస్ చెయ్యి, త్వరగా వచ్చేస్తానని చెప్పి బాబుని ఎత్తుకుని టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాడు నివాస్. శ్రావణి అటువైపు తిరిగి కూర్చోవడం వల్ల వెనక నుండి ఆమె కనిపిస్తున్నా గుర్తుపట్టని సరయు, ఈ సంజయ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, కొంపతీసి లోపల గేమ్స్ కానీ ఆడుతున్నాడా అనుకుంటూనే శ్రావణి పక్క నుండే డైరెక్ట్గా గేమ్స్ దగ్గరికి వెళ్ళింది. శ్రావణితో ఒంటరిగా మాట్లాడడం కోసమే ఎదురు చూస్తున్న సంజయ్ సరయుని గమనించకపోవడంతో తను లోపలికి వెళ్లడం, హాయ్ రాధి అంటూ సంజయ్ ఎదురుగా వచ్చి కూర్చోవడం ఒకేసారి జరిగాయి. క్యాప్ ఉండడం వల్ల ఎవరా అనుకుంటూ చూసిన శ్రావణి తల కొట్టుకుని, ఇక్కడికి కూడా వచ్చేశావా? రాధిక ఎక్కడుంటే ఈ సంజయ్ కృష్ణ కూడా అక్కడే ఉంటాడు. నీతో మాట్లాడాలి, అందుకే వచ్చాను. నీతో మాట్లాడడానికి ఏమీ లేదు. చెప్పిన సమాధానం పదే పదే చెప్పి నాకే విసుగొస్తుంది. అయినా అడుగుతున్నా నీకు మాత్రం విసుగు రావట్లేదు. తన ముందు ప్లేట్లో సగం కొరికి పక్కన పెట్టేసిన పిజ్జాని తీసుకుని, కాస్త దానికే విసిగించుకుంటే ఎన్నేళ్లు చదివి డాక్టర్ అయ్యేవన్నీ కాదు అంటూ పిజ్జా పీస్ నోట్లో పెట్టుకున్నాడు. ఏయ్, ఏం చేస్తున్నావు? అది నేను తిన్నది. తెలుసు, అందుకే తింటున్నా. Wow, it's too tasty pizza. టేస్టీగా ఉందా, లేక నువ్వు టేస్ట్ చేయడం వల్ల ఇది టేస్ట్గా ఉందా రాధి అని అడిగితే, Mister Sanjay, you cross your limits. మీరు నా ఎంగిల్ తింటున్నారు. ఇది నివాస్ చూస్తే. ఓ చూడకపోతే పర్వాలేదా అనడంతో, అబ్బా ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నావు అని అడిగింది శ్రావణి. ఇన్ని రోజులు నాకు దూరంగా ఉండి నన్ను పిచ్చివాణ్ణి చేసినందుకు సారీ బావా. నేను నీ రాధికని అన్నమాట నీ నోట్లో నుండి వచ్చే వరకు నేను ఇలా టార్చర్ పెడుతూనే ఉంటాను. కాబట్టి ఇప్పటికైనా నిజాన్ని ఒప్పుకొని నువ్వసలు శ్రావణిలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు? మర్యాదగా నిజం చెప్పు అని పల్లి బొగుపెట్టి కోపంగా అడుగుతుంటే, ఇక ఓపిక నశించిన శ్రావణి, నీ గురించి నివాస్కి చెప్పకుండా చాలా తప్పు చేస్తున్నాను సంజయ్. నువ్వేంటో నీ బుద్ధేంటో, శారీరకంగా మానసికంగా నువ్వు నన్నెలా టార్చర్ పెడుతున్నావో ఇప్పుడే నివాస్కి చెప్తాను అంటూ పైకి లేచి గేమింగ్ సెక్షన్ వైపు వెళ్లబోతుంటే క్షణంలో ఆమె చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లిపోయాడు సంజయ్. ఏం చేస్తున్నావు? వదులు వదులు అని ఎంతలా గింజుకుంటున్నా లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లిపోయాడు. ఒక ఫ్లోర్ మొత్తం దాదాపు గేమ్స్కి అలాట్ చేసుండడంతో పిల్లలు పెద్దలతో సహా గేమ్స్ మీద ఆసక్తి ఉన్న వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఎక్కడ చూసినా చీకట్లో మెరుస్తున్న లైట్ల మధ్య పిల్లల కేరింతలు, పెద్దవాళ్ల అరుపులే కాక బ్యాక్ సైడ్ వినిపిస్తున్న మ్యూజిక్కి గోలగోలగా చిరాగ్గా అనిపిస్తుంది సరయూకి. వాళ్ళందరి మధ్య చోటు చేసుకుని సంజయ్ని వెతుకుతున్న సరయూకి అతనెక్కడా కనపడలేదు. ఉన్నట్టుండి ఎక్కడికి మాయమయ్యాడు ఈ సంజయ్? అబ్బా, ఈ గోలకి హెడ్డేక్ వచ్చేలా ఉంది, ముందు బయటికెళ్ళాలి అనుకుంటూ వెళ్ళిపోతుంటే నిషాన్ కొట్టిన బాల్ ఒకటి సరయు కాళ్ల దగ్గర పడింది. ఆ బాల్ కోసం వచ్చిన బాబుని చూసి నవ్వుతూ తన కాళ్ల కింద ఉన్న బాల్ని వాడికి అందించింది Sarayu. Thank you aunty, and sorry, by mistake పడిపోయింది అని క్యూట్గా బాబు చెప్తున్న వాడి మాటలకి it's okay, you're so cute అంటూ వాడి తలని చెరిపేస్తుంటే you're also so cute aunty అంటూ బుగ్గలాగి చెప్తున్న నిషాన్ మాటకి గట్టిగా నవ్వేసింది సరయు. చిన్నపిల్లలు నీలా క్యూట్గా ఉంటారు, నాలాంటి వాళ్ళు ఎక్కడైనా క్యూట్గా ఉంటారా అని బాబుని అడిగితే, కానీ మీరు నిజంగానే బాగున్నారు, thank you so much నీ కాంప్లిమెంట్కి అంటూ వాడి బుగ్గన ముద్దు పెడుతుంటే, నిషాన్ ఎంతసేపు, కమ్ ఫాస్ట్ అని వినిపించిన నివాస్ గొంతుకి ఇద్దరు తల తిప్పారు. నివాస్ని సరయు, సరయుని నివాస్ అక్కడ ఎక్స్పెక్ట్ చేయకపోవడంతో, నువ్వేంటిక్కడ, కొంపతీసి పిల్లల్ని ఎత్తుకుపోవడానికని వచ్చావా అని సరయు వెటకారంగా అడిగింది. ఏయ్ ఏంటే నోరులేస్తుంది, పిల్లల్ని ఎత్తుకుపోవాల్సిన కర్మ నాకేంటి, నువ్వే పిల్లల చేతిలో లాలీపాప్ కూడా దొంగిలించుకుని పోయేదానిలా ఉన్నావు, కొంపతీసి అందుకుగాని వచ్చావా అనగానే బాబు గట్టిగా నవ్వేశాడు. డాడ్, మీకు ఈ ఆంటీ తెలుసా?
డాడీనా? Yes, he is my dad అని బాబు చెప్తే ఆశ్చర్యంగా, నీకు పెళ్ళైందా అని అడిగింది నివాస్ని సరయు. నవ్వుతూ, ఏ నా హ్యాండ్సమ్నెస్ చూసి నాకు లైన్ వేద్దామనుకున్నావా అని వెటకారంగా అడిగాడు నివాస్. నీ మొహానికి అంత సీనుందని నువ్వనుకుంటున్నావా? అఫ్కోర్స్, ఖచ్చితంగా. నీలాంటి వాళ్ళు ఎంతమంది నన్ను చూసి వెంటపడ్డారో తెలుసా? గాడిద గుడ్డేం కాదు, నీలాంటి చింపాంజీ మొహానికి ఇంత క్యూట్గా ఉన్న బాబు ఎలా పుట్టాడని డౌట్ వచ్చిందిలే. మినిస్టర్ జగన్నాథ్ కూడా చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. మరాయనకి ఏనుగు పిల్లలా నువ్వు పుట్టలేదా అనగానే నివాస్, మైండ్ your tongue. నేను కూడా సేమ్ డైలాగ్. నోరుంది కదా అని ఎక్కువ వాగితే మూతి పచ్చడైపోద్ది, జాగ్రత్త. నాకెక్కడో డౌట్ కొడుతుంది, ఖచ్చితంగా ఈ బాబు నీ కొడుకు కాదు. కొంపదీసి వీళ్ళ మమ్మీ డాడీ దగ్గర నుండి వీడిని కిడ్నాప్ చేసావా నువ్వు? అంత కర్మ నాకేంటే, నీకంత డౌట్గా ఉంటే నా భార్య బయటే ఉంది, వెళ్ళి చెక్ చేసుకో. నాకంత అవసరం లేదులే, కానీ నీ కొడుకు మాత్రం నీలాగా లేడు. వాడు నిజంగానే చాలా క్యూట్గా ఉన్నాడు. బుద్ధి కూడా నీది రాకుండా ఉంటే ఫ్యూచర్లో చాలా మంచి పొజిషన్కి వస్తాడు అని వాడి బుగ్గలాగి, నా కొడుక్కి నా బుద్ధులు కాక నీ బుద్ధులు వస్తాయా? ఛీ, ఆ పోలికే చండాలంగా ఉంది అన్నాడు నివాస్ కోపంగా. చ, నీలాంటి వాడితో మాట్లాడడం కూడా వేస్ట్ అనుకుంటూ బయటికి వెళ్తే సేమ్ డైలాగ్ నీకు కూడా, పద నాన్న మనం కూడా వెళ్దాం అంటూ బాబునెత్తుకుని సరయుని తీసుకుంటూ తనకంటే ముందే ముందుకెళ్ళిపోయాడు నివాస్. You idiot, కళ్ళు కనిపించట్లేదా? నీకు కనిపిస్తున్నాయి, నువ్వు చూసుకుని వెళ్ళవే అంటూ వెళ్ళిపోతుంటే, రాస్కెల్, ఏదో ఒక రోజు నాకు దొరుకురావుతా, అప్పుడు చెప్తా నీ పని అంటూ అతని వెనకే తను బయటికి వెళ్ళింది సరయు కూడా. విన్నారు కదా ఫ్రెండ్స్, టామ్ అండ్ జెర్రీలాగా ఉంది నివాస్ సరయుల మధ్య కన్వర్జేషన్. మరి వీళ్ళిద్దరికీ సంజయ్ రాధికలు కనిపిస్తారా? కనిపిస్తే ఎలాంటి పరిస్థితుల్లో కనిపిస్తారో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.